స్థానిక ఎంపీటీసీ గారైనటువంటి పరశురామ్ గారి సహచరులు ఏదైతే గల్ఫ్లో ఉపాధి పొందుతూ ఇక్కడ స్వదేశానికి వచ్చినటువంటి మిత్రులందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో చేరి మరి రాబోయేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేయాలని ముందుకు రావటం నిజంగా నేను అభినందనీయంగా పేర్కొంటున్నాను. మిత్రులందరినీ కూడా కాంగ్రెస్ పార్టీలోకి హృదయపూర్వకంగా స్వాగతిస్తూ, అంటే వాస్తవంగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుతో ఏదైతుందో స్థానికంగా ఉద్యోగ అవకాశాలు మెరుగు కావడంతో మనకి ఈ గల్ఫ్ ఉపాధి నుండి విముక్తి లభిస్తుంది అని చెప్పని భావించాం. కానీ ఈనాటి వరకు కూడా ఏదైతుందో మరి ఆ గల్ఫ్ మాత్రమే మనకు ఉపాధి కల్పించే పరిస్థితులలో ఇలా దేశం కాని దేశంలో ఇవాళ కట్టుకున్న భార్యను, కన్న పిల్లలు వదిలేదైతుందో ఉపాధి నిమిత్తం మరి విదేశాలకు పోవటము, వారు అక్కడి నుండి ఏదైతుందో వారు ఆర్జించేటటువంటి ఒక మరి వేతనం మొత్తం కూడా స్వదేశానికి పంపడంతో ఇవాళ మన భారతదేశానికి విదేశీ మార్గ ద్రవ్యం సమకూర్చబడటం. అంటే ఉదాహరణకు తెలంగాణ, ఉత్తర తెలంగాణ రాష్ట్రం నుండి ఒక 10 లక్షల మంది గల్ఫ్లో ఉపాధి పొందితే ఈ 10 లక్షల మంది ఒక్కొక్కరు 10,000 రూపాయలు ఆర్జించినా కానీ 10 లక్షల నుండి 10,000 నెలకు 1000 కోట్ల రూపాయలు సంపాదిస్తారు. ఈ 1000 కోట్లు కూడా ఏదైతుందో మరి స్వదేశానికి పంపేద్దాం.
అంటే 1000 కోట్లు విదేశీ మారక ద్రవ్య రూపాయలు వస్తుంది. సంవత్సరానికి 12,000. రాష్ట్రం ఏర్పడి 9 సంవత్సరాలు అవుతుంది. 12 తొమ్మిది 108, అంటే 1,00,000 కోట్లు ఏదైతే ఉందో ఇవాళ మా గల్ఫ్ కార్మికులు స్వదేశానికి ఇవాళ 1,00,000 కోట్ల రూపాయలు విదేశీ మారక ద్రవ్యం సమకూరుస్తారు. అట్లాగే రాష్ట్రానికి ఏదైతుందో అందులో 10% అమ్మక పన్ను రూపేణా చెల్లించినా అంటే ఒక 10,000 కోట్లు ఏదైతుందో ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం సమకూర్చిందని చెప్పి. మరి అటువంటి గల్ఫ్ కార్మికుల సంక్షేమం కొరకు మాత్రం ఏదైతుందో అంటే కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఏ విధమైనటువంటి ఒక కార్యక్రమం అమలు చేయబడకపోవడంతో వీళ్ళు ఆకస్మిక మరణం పొందినటువంటి వర్గాలే కానీ ఎవరే కానివ్వండి ప్రభుత్వంకి వెళ్ళి ఏ విధంగా సాయం లభించకపోవడంతో ఆ కుటుంబాలు ఇప్పటికి కూడా మరి అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని చెప్పండి. ఇలా కాంగ్రెస్ పార్టీ మిత్రులు రేవంత్ రెడ్డి గారి దృష్టి కూడా తీసుకుపోవడం జరిగింది. గల్ఫ్ కార్మికుల సంక్షేమం కొరకు ప్రత్యేకంగా ఒక గల్ఫ్ వెల్ఫేర్ బోర్డ్ ఏర్పాటు చేసి ఇవాళ విదేశాలలో ఎవరైనా ఆకస్మిక మరణం పొందినట్టే, అది ప్రమాదమే కానీ, బలవన్ మరణమే కానీ, అనారోగ్యమే కానీ, ఏ కారణమైనా చెప్పంటున్నారు, ఆ కుటుంబాన్ని ఆదుకోవటానికి కొరకు ఒక 5 లక్షల రూపాయలు మరి వారికి ఆర్థిక సాయం అందింప చేయటం, వారు తన స్వదేశానికి వచ్చి మిత్రులు స్థిరపడాలని చెప్పి భావిస్తున్నది. వారికి అందరికీ కూడా ఏదైతుందో ఇక్కడ స్వయం ఉపాధి కొరకు ఏదైతుందో మరి ప్రత్యేకంగా ఆర్థిక సదుపాయం కల్పింపచేయడం. మరి దళితులైతే మరి అంబేద్కర్ దళిత సంక్షేమ నిధి నుండి కానివ్వండి, బలహీన వర్గాలైతే బీసీ కార్పొరేషన్ నుండి కానివ్వండి, తలా ఒక 10 లక్షల రూపాయలు వారికి ఆర్థిక సహాయం అందింపజేస్తే వారి జీవితంలో స్థిరపడి ఇక్కడే స్వయం ఉపాధి పొందే అవకాశం లభిస్తుంది. చెప్పండి. ఏం రాలేదు, మీ ప్రభుత్వం ఏం రాలే. ఉమ్మడి రాష్ట్రంలో 1,00,000 రూపాయలు ఇచ్చింది ఎవరైనా ప్రమాదాలు చేరిపోతే. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన 9 ఏళ్లలో లక్ష కాదు కదా, ఒక్క రూపాయి కూడా ఇచ్చిందని చెప్పి కేవలం అంబులెన్స్ మినహా. ఇది ప్రత్యేకంగా రేవంత్ రెడ్డి గారికి ఈ విషయం అన్ని కూడా లిఖితపూర్వకంగా పేర్కొనని చెప్పండి. లిఖితపూర్వకంగా వారికి నివేదించిన నేను శాసన మండలి సమావేశంలో అంశాలు మాట్లాడని చెప్పండి. ఎప్పుడు నేను మాట్లాడతా, నాకు ఎందుకంటే స్థానికంగా గల్ఫ్ కార్మికులు ఉండే సమస్యలు నాకు తెలుసు కాబట్టి నేను ఎప్పుడు గల్ఫ్ కార్మికుల సమస్యలు శాసనసభలో కానీ శాసన మండలిలో ప్రస్తావిస్తానని చెప్పండి. దేవుని దయ వల్ల భవిష్యత్తులో నాకు ఏ అవకాశం వచ్చినా కానీ మీ గల్ఫ్ కార్మికుల సంక్షేమం ఏదైతుందో నా బాధ్యత స్వీకరిస్తా. నన్ను మీ రిప్రజెంటేటివ్గా భావించండి చెప్పండి. గల్ఫ్ కార్మికుల రిప్రజెంటేటివ్గా భావించండి. మీ ప్రతినిధిగా గల్ఫ్ కార్మికుల సంక్షేమం కొరకు పాటుపడడం నా వంతు బాధ్యత భావిస్తా. మీ కుటుంబాలకు ప్రభుత్వంకి వెళ్ళి లభించేటువంటి ఆర్థిక సహాయాన్ని అందింపచేయటం, మీ కుటుంబాలకు తోడుగా నిలిచే విధంగా నేను అండగా ఉంటానని చెప్పి మనవి చేస్తూ, మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో చేరి రాబోయేటువంటి సార్వత్రిక ఎన్నిక, పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయం కొరకు పాటుపడే విధంగా ముందుకు వచ్చినందుకు అందరికీ హృదయపూర్వకంగా స్వాగతం చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
జీవనన్న ఉండగా, జీవనన్న ఉండగా, జీవనన్న ఉండగా, జీవనన్న ఉండగా, జీవనన్న ఉండగా, జీవన్ రెడ్డి గారి నాయకత్వం, జీవన్ రెడ్డి గారి నాయకత్వం, జీవన్ రెడ్డి గారి నాయకత్వం.